సాలుల వాడలు ఎండవాములు ఈనుట నీడలని నిలచితిని. సాలుల వాడలు ఈనుట ఎండవాములని నిలచితిని. అంగదా
చివరకు ఉంచుకున్నది బాయ, చేసుకున్నది బాయ, పరిస్థితి అదైంది మంది. అట్లో అట్లు కారం వేసి కాల్చినట్లు కమ్మని అట్లు, పావలాకు 4, రూపాయికి 2, టేస్ట్గా ఉంటే అని స్టాకు పెట్టమ్ముతున్నా. ఒకప్పుడు కోటు సూటు వేసుకుని నీటిగా తిరిగిన నాకెట్టి పరిస్థితి ఏర్పడినది. అహో అట్ల పళ్ళెమా, నీవు కడుపూజ్యురాలవు కావుననే దేవదాసికు శ్రీహరి సహాయ సంపత్తి చేమదియ హస్తపీఠిపై ఇట్లా అధిష్ఠించినావు. కలవారి ఇండ్లలో పుట్టి, కలవారి ఇండ్లలో పుట్టి కడకు అట్ల పళ్ళెము చేతబట్టి ముష్టివాని వలె కాళ్లకు కట్లు కట్టి కోట్లకు పడగలెత్తిన పెద సుబ్బారావు కడుపున పుట్టి వేస వ్యసనంబులకు లోనైనట్టి నేను కులము చే వెలివేయంబడి సిగ్గు విడచి ఈ రీతిగా అట్లమ్ముతుంటి. అట్లో అట్లు ఇక త్వరపడి తాడిపత్రి బస్టాండ్ వైపునకే వెళ్ళలేను, లేకున్న అట్లన్నీ ఎండిపోయి రొట్టెలుగా మారును. ఆ మారిననేమి, నా జీవితమే ఈ విధముగా మారినప్పుడు నా సంగతి అటుంచి పాపం నా సహోదరుడు ఆ భవానీ బిల్వమంగళుడు పరిస్థితి ఏ విధముగా ఉన్నదో వారు ఏ అవతారం ఎత్తిరో ఊహించి చూచెదా. ఆ ఎవరిగా తేరుడు ఎట్టును? ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు కడుపున పుట్టి వేశ్య వ్యసనములకు లోనై చివరకు అట్లు అమ్ముకునే స్థితికి వచ్చింది. ఆ ఇక వగచిన ఏమి ప్రయోజనము? లైట్లు ఫెయిల్ అయ్యాయి, సామాన్లు దెబ్బతినిపోయాయి, టైర్లు రీబడతకు వచ్చాయి. ఇక వగచిన వచ్చు లాభం ఏమున్నది? ఉత్తర శ్వాస తప్ప. అటు వెళ్ళి మా బంగారు బాబాయ్ దగ్గర 50 రూపీస్ అప్పు తీసుకొని అట్లకి పిండి పోసుకొని ఏమి ఈ విధి? పెద్దల మాటలా వినకపోయింది. మా తండ్రి పెద్ద సుబ్బారావు మాటలు పెడచెవిన పెట్టింది. నా ఇంటి వారికి విధముగా జరిగి తీరవలసినదే. అయినను హృదయమున హృదయమున దుఃఖమింతే పదిల పడదు, మరతునన్నను మరతునన్నను ఆ వేశ్యముండలు మరపురారు. కంటి కదియేమో పలుమారుగాను పిలుచు ఎక్కడో ఉన్నా ఎక్కడో ఉన్నా నాదు బ్రదర్సు. ఆ భవానీ పిలువు మగడు కంటి కదియేమో కంటి కదియేమో పలుమారు కాను పిలుచు. చీచి కఠినాత్మానికి ఇంకను బుద్ధి రాదాయే. ఎంతో ప్రేమతో చూసు భార్యను కన్ను మిన్ను గానక చిన్న చూపు చూసిన నా ఎట్టి వారికి జరిగి తీరవలసినది. ఏది ఏమైనను నేను ఎంతో అదృష్టవంతుడను. ఇప్పటి వరకు మా తండ్రి సంపాదించిన ఆస్తులు మాత్రమే పోగొట్టుకున్నాను. ఇంకా ఆ వేశ్యముల వెయిటింగ్ లిస్టులో ఉన్నచో మందులు లేని మహమ్మారి ఆ ఎయిడ్స్ బారిన పడవలసి వచ్చింది. ఇక ఈ నిర్భాగ్యం సుబ్బారావు శాంతి ఎప్పటికి లభించును? ఆ శాంతి కాకేమున్నదిలే. ఏనాడు ఆ శ్రీహరి ముండ కొంపలో కాలు పెట్టిదిమో నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచూ ఇట్లు ఎస్తిమాపురములో అట్లమ్ముకునుట నానాటను పరిపాటి నానాటను పరిపాటి. వేడి వేడి ఉల్లిపాయ పెసలే, పావులాకి 4, రూపాయికి 2 వేస్తూ ఉంటే సాగు పెట్టాము.
నీళ్ళాయి నీళ్ళు,
ఎక్కడిది తీరారాము?
నీళ్ళాయి నీళ్ళు, కమ్మని నీళ్ళు, కాలువ నీళ్ళు.
ఈ శాస్త్రం మనకి ఏడ లోడ తగిలింది. ఏమనుకో బాబు, పొద్దు ఊగులు పోయిశాక నుండి లైట్లు దెబ్బతిన్నాయి, తిరిగి తిరిగి టైర్లు కూడా దెబ్బతిన్నాయి. అసలు మనుషులు గుర్తుపెట్టే పరిస్థితులు లేకుండా పోయి. కానీ ఏ ఊరు మంది?
ఏ ఊరే?
ఏది ఎస్తిమాపురమా?
అవును.
ఎస్తిమాపురంలో మనకు తెలియకుండా ఈ శాంతి ఆడలేవా? సరే కానీ మీది పమనామాల సందు కదా?
ఓరి ఓరి ఓరి, మీది పచ్చిమిర్చి వారి వీధి కదా.
పంతులు గారు
అయిపోయింది, ఈయన పని పూర్తిగా అయిపోయింది.
అయిపోయింది. పంతులు గారి పని పూర్తిగా అయిపోయింది. అది కాదు, నీలో నీలో నడుస్తుంది నువ్వా?
అవును.
ఎంత దిగజారింది పంతులు గారు నీ వ్యవహారం. అది కాదు, ఎంత దిగజారింది నీ వ్యవహారం. అది కాదు పంతులు గారు, నాకు ఆస్తులు పోయినా ఆహారం మిగిలింది, నీకు ఆస్తులతో పాటు ఆహారం కూడా పోయింది. సరే కానీ పంతులు గారు, నేను నిన్నదే యథార్థమేనా?
ఏంటది?
అదే చివరి దశలో శ్రీహరి కుమారి నిన్ను మెట్టుతో కూడా బయటికి నెట్టిందంటగా.
నేను ఒకటి విన్నానే,
ఏంటది?
చివరి దశలో కాండ్రించి నీ మొహాన్ని వచ్చిందని విన్నానే.
పంతులు గారు, ఈ వ్యవహారం నీ దాకా వచ్చిందా? ఎవరు సత్యబాబు చెప్పాడు నీకు వ్యవహారం? ముండ కాంగ్రెస్ మొహాలు అయిపోయింది. అంతలోకి నేను స్నేహితుడు అడ్డం వచ్చాడు, వాడు మొహాలు పడింది. మన మొహాలు పడ్డాను మనం ఎలా? అది కాదు పంతులు గారు. సరే కానీ పంతులు గారు, ఇప్పుడు ఆ బజారుకి పోవట్లేదు.
ఏ బజార్కి?
అదేనే
ఏ బజార్కి?
అదే పంతులు గారు, అర్థం కాదు.
నీ శరీరంలో భగవంతుడు అన్నీ పెట్టాడు, కానీ ఒకటి మాత్రం పెట్టడం మర్చిపోయాడయ్యా, సిగ్గు.
ఏంటది? మనకు లేదు అదేగా. అది ఉంటే ఆదాకి ఎందుకు పోయాలో, పరిస్థితి దాకా ఎందుకు వచ్చేది? అదే పంతులు గారు, ఎక్కడిది తినారాము? వేడి వేడి ఉల్లిపాయ పెసరి పావులాకు 4 రూపాయకి 2, టేస్ట్గా ఉంటే తాగు పెట్టి అమ్ముతున్నా. ఎవరి సుశీల?
దండాలండి బావగారు, దండాలు.
ఎవరమ్మ మంది?
అద్దంకండి, అద్దంకి
అద్దంగా అద్దంకి శాంతి లేదే.
ఉంది.
అవును, ఏందమ్మ బజార్ మాట? ఎవరమ్మా నువ్వు?
నేనండి శ్రీహరి కూతురు చిత్రని.
ఒరే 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 పంతులు గారు, ఎవరు అనుకున్నారు మన చిత్ర?
మా చిత్ర
దండాలండి బాబా, దండాలంటే ఒరే యథవల్లారా మీరు ఇంకా బతుకుండారని అర్థం.
అంటే
అయినా ఇల్లు వాళ్ళు గుళ్ళై మేమేడవాలి కానీ నువ్వేడుస్తున్నావు ఎందుకే?
మా సొమ్మంతా పోయిందని, మా సొమ్మంతా పోయిందని
ఏం పోయిందని? అదే మీరు చెమట భూమిని సంపాదించిన సొమ్ము పోయిందని.
మా అమ్మకి పిచ్చి పట్టిందండి.
శ్రీ పరమాత్మ గోవిందో.
ఆహా! పంతులు గారు, ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని మండలాలు బాగుపడ్డట్టే. వీళ్ళకి మధ్య వాడు అంటే మామూలు ఎవరన్నా నన్ను పట్టుకొని తాడిపత్రి సెంటర్లో పట్టుకొని రా అంటున్నా.
మందా ముందా నిన్ను కూడా
సుబ్బారావు తిట్టు, కమసారి సిద్ధ పెట్టు అన్నారు. మనం తిట్టడం అని పిచ్చి పెట్టకుండా వాడు బెమ్మ గారు శాపం పెట్టినట్టే ఉండాలి. మనతో పెట్టు బాగుండే ఎవరు. అమ్మకు పిచ్చి పెట్టింది. మరి అక్క పరిస్థితి ఎట్టుంది?
మా అక్కకి శ్రీకృష్ణ భగవంతుడు కల్లో కనపడి,
ఏ ఊరైనా అనంతపురమా?
కాదండి, భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడండి.
భగవంతుడు కృష్ణుడా? పొద్దుగులు పోసాను అనేవాడికి నాకు కనపడకుండా మీ అక్కే కదా కనపడ్డాడు శ్రీకృష్ణుడు.
ఏమండి, భగవంతుడు కనపడాలంటే పుణ్యం చేసుకోవాలి కదా.
అది అర్థం కాదు పంతులు గారు. వీళ్ళంటే రోజుకి 7-8 సార్లు చేసుకుంటారు పుణ్యం. మన ఏడగొద్ది పుణ్యం చేసుకోవడానికి ఎప్పుడు కనపడ్డాడమ్మా?
తెల్లవారుజామునండి కల్లో కనపడి
తెల్లవారుజామున, తెల్లవారుజామున కళ్ళు అర్థం కాలేదు నీకు? పట్టపగలైతే ఈ ముండలు వాటేసుకున్నాడు, సామాను మొత్తం వచ్చుకుంటారని తెల్లవారుజామున కనపడి తెలివిగా తలుచుకున్నాడు. తెలివి కలపకుండా కొడుకు మనంగా దెబ్బతింది కనపడి
సాని వృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నారండి.
జరిగింది వ్యవహారం. తిన్నాడు దెబ్బ, అయిపోయింది వ్యవహారం. అయినా వాళ్ళ దగ్గర ఏం దొరికింది? జింక చర్మం వంకి కదా, ఎందుకు జరిగిందంట? సరే కానీ చిత్రం ఇట్లా ఆయన పరిస్థితి ఎట్టుంది?
ఆయన ఎవరండి? ఆయన ఎవరు?
నీ తప్పే ఉంది, నువ్వు మాత్రం ఎవరని చెబుతావు, ఎంతమంది అని చెబుతావు, నీ తప్పే ఉంది. అదే ఆ బిల్డింగ్ కట్టించిన పిలవమన్నాడు.
ఓహో, మా పెద్ద బావ గారా? మా పెద్ద బావ గారు
పంతులు గారు ఆయన లైన్లో ఉన్నాడు కూడా పెద్ద బావ, మనం చితికిపోయాం కాబట్టి చిన్న బావ. ఏం అడ్జస్ట్మెంటే మీ అడ్జస్ట్మెంట్. ఆయన పరిస్థితి ఎట్టుందమ్మా?
ఆయన కూడా మఠంలో కలిసిపోయారుగా.
ఏడ చేరాడు?
మఠంలో.
తాడిపత్రి ఇంజనీరింగ్ కాలేజ్ చేరాడు చెప్పావు కదా నీ అమ్మ పనికి మాట మఠాల్లో చేరాడు. మరి నీకు ఇది ఎట్ట జరిగింది? అదేనా నీకు ఇది?
అదంటే ఏంటండి?
పంతులు గారు అమ్మాయి అదే అనుకుంటుంది. అది మన దగ్గర ఇంకేముంది? వ్యవసాయ వస్తువులు మొత్తం కట్టకట్టి మచ్చు పైన వేసాం. మా వల్ల ఏం లేదు, పనే లేదు.
మచ్చు మీద వేస్తే పందికొక్కలు కొట్టిపోవు.
పంది ఒకరు కొట్టాను అంటే పదార్థం మీరు ఎవరికి మిగిల్చారు? నాకు మిగిల్చను. అది కాదే, నీకు ఫుడ్ ఎక్కడ దొరుకుతుందా నేను అడుగుతుంటే.
ఓహో, భోజనమా? నాకేమండి, మా అక్క నా పేరున 1,00,000 రూపాయలు బ్యాంకీలేసింది.
అవసరమేగా పెన్సిల్ ఇంజక్షన్కి పారాసిటమాల్కి ఎవరిని అడుక్కుంటా పాపం నువ్వు. అదే
అదేం కాదండి, నాకు 50,000, నన్ను చేసుకున్నోడికి 50,000.
ఎంత ఎంత
నాకు 50,000, నన్ను చేసుకున్నోడికి 50,000.
ఇట్లా ఇట్లా
ఉత్తరం
పంతులు గారు ఉండనే మీ వాళ్ళ మధ్యలో. పంతులు గారు దువ్వెన ఏమన్నా ఉందా?
దువ్వినా ఒంటి మీద సట్టుకుంటే లేదు, దువ్విన నుంచి వస్తుంది ఇంకా.
దువ్వెన లేకుండా బజార్ నువ్వేం కడుపు కూర తింటున్నావా పలావ్ తింటున్నావా? అది కాదు పంతులు గారు, దువ్వెన లేకుండా బజార్ కట్టొచ్చు అసలు మన దగ్గరే ఉండా చూద్దాం ఉండు.
ఏంది అసలు మీ ఊపు అసలు ఆగట్లేదే. అది కాదు, అక్కడ రాజు గారు స్వామి దగ్గరికి పోదాం. మీ సొమ్ము ఎక్కడ పోదు, ఎవరు సొమ్ము వాళ్ళకి మూట కట్టి నెత్తిన పెడతాం, మీ సొమ్ము ఎక్కడ పోదు. అక్కడ రాయించు కానీ పని అయిపోయిన తర్వాత మీ సొమ్ము పంపిద్దాం. పదంపా స్వామి గుడి దగ్గరికి పోదాం.
ఎక్కడికి? దేనికి?
మ్యారేజ్ అయ్యా అయ్యవారు ఉన్నాడు ఇప్పుడు ఉన్నాడా? మీ దండం పెడతాయన ఆయన ఒక్కరు లేవట్టు నిద్రపోతున్నాడేమో, మా పని అయిపోద్ది. అది కాదు పంతులు గారు, మర్చిపోయింది ఉండవుగా, మనకేమైనా పెళ్లి మంత్రాలు ఏమైనా వచ్చా?
పెళ్లి మంత్రాలు రావు కానీ తద్దుల మంత్రాలు మాత్రం వచ్చు.
ఏయో అంటే ఊర సౌండ్ లేకుండా ఊర కట్టంటే మూడు మూడు చేస్తే అయిపోద్ది ఎవరు.
ఇదిగో పెళ్లి గిల్లి అన్నారంటే మంత్రం వస్తుంది ఈ బజార్న. అమ్మా రావే.
దీని అమ్మ
గుప్పెడు కింద నా రేపు నిండా పదారే నా గుప్పు నా గుప్పు నా
మొన్న సరికి బిగసపోయింది.
పిల్లడా, నీ దగ్గర అది ఉందా?
పిల్లోడా అదే అది మీరు ఎవరి దగ్గర నుంచి వచ్చారు మా దగ్గర ఉండటానికి?
నీ దగ్గర అది ఉందా? అది కాదయ్యా, తాడుందా అని.
ఎందుకు ఊరేసుకోవడానికి?
తాడు పొగ మూట కడతా, మూట కడతా.
పొగ పొగ మూట కడతా, పొగ మూట కడుతుందండి మొన్న గంపలకి ఎత్తరాదు.
పొగ మూట కడితే కమిటీ వాళ్ళు మొత్తం నాకు తొగడం వేస్తామన్నారు.
తోవడం అంటే కళ్యాణం. ఎన్ని కేజీలు వేస్తామన్నారు?
65 కేజీతో వేస్తామన్నారు.
అయితే వేసుకొని పనుకోవడమే, తిరిగే పని ఉండదు కదా.
తాడు చూడు పొగ ఎట్లా వస్తుందో.
పొగ ఎందుకు రాదు? గడ్డి వాహనాలు పడుతుంటే వాళ్ళు తాగిన తర్వాత
అయ్యా అయ్యా తమ్ముడు, ఓ తమ్ముడు, అది పక్కకన్నా తీసుకెళ్ళయ్యా, పక్కకు తీసుకెళ్ళు. ఎవరు పంతులు గారు మీరా?
పంతులు గారు ఈ ముండకు పిచ్చితో పాటు చూపు కూడా దెబ్బతింది.
మీరిద్దరు ఇంకా నాశనం అయిపోవాలా?
అప్పుడే అడిపోతాము, తమరు పెద్దదినం అయిన తర్వాత ముద్దతిని పోదాము ఉన్నాం.
అమ్మాయి పోయింది, డబ్బు పోయింది. అమ్మాయి గారు ఉంటే పైసా ముందు చెప్పిన 10 కోట్లు సంపాదించేదాన్ని.
ఎంత సంపాదించినా చివరికి చిత్తు కాగితాలు చెప్పానేనా అప్ప.
చెప్పు కూడా చిన్నదే నాయన, చేసుకున్న మూడు చెట్ల పాలు చేసి కంపల కూడా తిరిగే మొండలు పెద్ద దేవుడు మాకు చిన్నది
ఇక నయ్యం పగల కొట్టేయాల్సింది ఉండాలారా
మీరు మారిపోయారు. ఆ రోజుల్లో బజార్లో వస్తుంటే బజార్ పెట్టే బొరుపులో ఉండేవాళ్ళు. ఇయ్యాలేది బర్రె పంట జోరీగా లాగుంటారు.
నువ్వు మాత్రం తక్కువ. వారం ముసుగేసుకుని వాకిట్లు వెళ్ళబడితే రంపలాగుండేదాన్ని, బురదలో పడుకున్న బర్రెలాగా లేవు.
ఇప్పుడు మీరు మారిపోయారు, నేను మారిపోయా. ఆ రోజుల్లో పంచ కట్టి ఠక్ ఠక్ నాతో తిరణాలు పోయే గుర్రం లాగుండేవాడు.
ఆ రోజులు వేరు, పరిస్థితులు వేరు.
ఇయ్యాలేదు తిరణలు మోసే గాడిద లాగుంటారు.
మీరు మారిపోయారు, మేము సరే. కానీ ఏందో ఉదాహరణ అట్లా అనుకుంటున్నారు.
ఏమనుకుంటున్నారు?
శ్రీహరి కుమారికి అది ఎంతగా పిచ్చి.
ఏది? ఎవరికి పిచ్చి?
ఎవరికి పిచ్చి?
నీకు పిచ్చి, ఇంట్లో వాళ్ళ పిచ్చి, ఈ బజార్ మొత్తం
నీకు పిచ్చి. నీతో మాట్లాడు. నీ పిచ్చిలే నా పిచ్చే. ఎవరు పిచ్చి? నా పిచ్చి లేదు, నీ పిచ్చి లేదు.
నాకు పిచ్చి లేదు. లేదు.
అట్టయితే నేను ప్రశ్నలు అడుగుతా, వాటిని నువ్వు కరెక్ట్గా జవాబు చెబితే శ్రీహరి కుమారికి అది లేదు పిచ్చి అని ఒక రాగి రేకు మీద తాడు కట్టి మెల్ల వేస్తా.
ఏది?
నువ్వు ఎక్కడ కావాలంటే అక్కడ అడుక్కొని తిని బతకొచ్చు, నీకు ఇబ్బంది ఉండదు.
అడుక్కో, నువ్వు అడుక్కో.
ఎవరు అడుక్కో? నేను అడుగుతా, అడుక్కో. జాగ్రత్తగా చూసుకో. నువ్వు సంగతి తెలుస్తా. ఉయ్
రండి బాబు రండి, అమ్మాయి లోన్ ఉంది, డబ్బులు నాకు ఇచ్చి మీరు లోన్ పోండి.
పంతులు గారు, వ్యాపారం పడచేసిన ఉండగదు, పిచ్చిలో కూడా వ్యాపారం వ్యవహారమే.
అదే ధ్యాస ఎప్పుడు ఉండదు.
ఎందుకు బాగా చేసిన ఉండగదు.
అవును
ఏం అడుక్కునేదా? ఇంకో ప్రశ్న అర్థం కాలేదా? జాగ్రత్త చూసుకో. బాబు ఆపు ఆపని అమ్మ కడుపు మాడ. అది కాదు, మేము చేసేది ఎందుకు నువ్వు చేసేవారు? మనిషి ఇప్పుడు అది ఉండొద్దు, అది అంత ఉండొద్దు వ్యవహారం.
లేదు
జాగ్రత్త చూసుకో. అయిపోయింది ముండ. నెత్తి గీరుకోవాలి ముండలారా. ఎన్ని కాపురాలు తీసారు ముండలారా మీరు, మమ్మల్ని బజారు పాలు చేశారు ముండలారా. ఎస్తే మా పరంలో మాకు అర్ధ రూపాయి అప్పు పట్టకుండా చేశారు ముండలారా మీరు.
పిల్లడు భలే ఉంది కానీ ఇంకొక్కసారి వేయవా?
పంతులు గారు, ఈ ముండకి ఇంకా యావ కావాలా? చేసిన ఉండలేదు, జాగ్రత్తగా చూసుకో.
అవును.
అయిపోయింది ముండ, నాశనం అయిపోవాలి ముండలారా మీరు. మామూలుగా చేశారు ముండలారా.
ఆ పనే నువ్వు చేసింది, ఆ పనే నువ్వు చేసింది.
ఏ పని
మీ కొట్లో 501 సబ్బు తెచ్చి మా బట్టలన్నీ ఉతికి జారించి పిండి ఆరేయటం అన్నమాట.
ఏదో సుబ్బారావు బట్టలు ఉందిగా.
పంతులు గారు? అది కాదు పంతులు గారు, బట్టలతో వాళ్ళ ఇంటికి పోయి బంగారం వ్యాపారం చేస్తారా?
సరే కానీ నువ్వు రెండేసావు, నేను నాలుగేస్తా.
వేసుకోబో.
సినిమాలో సావిత్రి మొగుడు ఎవరు?
జమ్మి గణేష్ ఎదుర్కోకుండా చెప్పా.
రెండో ప్రశ్న, నీళ్ళలో రాయదు మునిగి కాదు, ఈత రాదు గనక.
బరువు ఎక్కువ కనుక ఈ ముండకి చాలా బాగా తేడా జరిగింది.
మూడో ప్రశ్న, మూడో ప్రశ్న, బస్సు ఎట్ట పోద్ది?
ఆరులాగా వచ్చిందన్నమాట వ్యవహారం. రోడ్డు మీద పోద్ది, బస్సు పైకి తిరిగితే.
ఎవరు చెప్పారు? కాదు, కండక్టర్ రైట్ రైట్ అంటే పోద్ది.
ఈ ముండకి ఇంకా తెలివితేటలు ఉన్నాయి.
నాలుగో ప్రశ్న, ఈ ప్రశ్నకు మీరిద్దరు జవాబు చెప్పారనుకో మీ ఇద్దరు గెలిచినట్టే.
గెలిస్తే
మీ ఇద్దరు గెలిస్తే నన్ను పెళ్లి చేసుకోండి,
ఓడిపోతే
ఓడిపోతే నేను గెలిచినట్టు కదా, మీ ఇద్దరు నేను చేసుకుంటా.
అదే మిషన్ తిరిగితే పిండి మీకు గెలిపడాలి అంతేగా.
అంతే.
పో వేసుకోపో, ఇంతకంటే చెడిపోయేది ఉంది, వేసుకోపా, పో వేసుకోపా, వేసుకో.
వేస్తున్నా వేస్తున్నా. నిలబడి వేసుకున్నా, కూర్చొని వేసుకున్నా.
పోతా పోతా వేసుకున్నాం పోరాదు. ప్రశ్నలు ఎట్టేసుకుంటే నీ అమ్మగారు మారని.
ఎందుకబ్బా తెల్లారుజామున అంత కోపడతావు? నిలబడి నిలబడి కాళ్ళు నొప్పులు కూడా కాబట్టి కూర్చొని వేసుకుందామా అన్న.
అదే అంత దూరం వ్యవహారం ఈ ఎదవని కేడీసి వచ్చే కదా.
సరే వేస్తున్నా.
వేసుకో.
నా మొగుడు ఎవరు?
ఎవరు
నా మొగుడు ఎవరు?
నీ మొగుడు లిస్టు మాకు తేలుద్దా? ఏ ఊరు అని చెప్పాలా? ఏ బజారు ఎవరై ఉంటారబ్బా? ఇప్పుడు అర్థమైంది. నీ మొగుడు మయ్య.
మీకంటే ముందు ఇంకా 36 ఉన్నారు.
మా గుర్తున్న వారే చెప్పాం, మా గుర్తులేదు మేమేం చెప్పాం.
సరే కానీ పిల్లడు,
ఏం మేకను పిలిచి పిలుస్తుంది
ఈ అబ్బాయి ఎవరు? మీ పెద్ద అబ్బాయా?
ఎవరు?
మీ పెద్ద అబ్బాయి.
పోనీ నిద్ర లేసిన కానీ నీ కొంప చుట్టూ తిరుగుతున్న మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయిలు ఎట్లుంటారు?
ఓహో, ఇలా రెండో అబ్బాయి.
వాళ్ళు మాత్రం ఎట్లుంటారు? ఆయన నిద్ర లేసిన కానీ ఇక్కడే వాళ్ళ ఇంటికాడే పడుకుంటుంటే
అమ్మా, నేను నీ కూతురు చిత్రనే.
నువ్వు నా మొగుడియా?
ఎట్లా అర్థమైంది? ముదిరినాకు మాత్రం ముదరాల.
అమ్మా, నేను నీ కూతురు చిత్రని.
ఈ ముండకి ఎవడు పాతోడు గుర్తొచ్చారు.
కళ్ళు కనపట్ల, చెవులు వినపట్ల.
ఎక్కువగా బ్యాటింగ్ చేసిన పరిస్థితి ఎవరు పరిస్థితి చివరికి ఎట్లనే ఉంటుంది.
అమ్మ చిత్ర,
మంత్రులు గారు వాడు లవ్వుడు తాడిపత్రిలో కోతుల్లో వాడు లవ్వుడు అసలు
వాడి కళ్ళు చూడవే, వాడి బాధ చూడు, వాడి బాధ.
ఎవరైనా బాధపడతారులే, బాధపడక ఏం చేస్తారు సరికి.
ఈ అవకాశం రాలేదని చెప్పి ఏం బాధపడుతున్నాడు. ఏందమ్మా ఏడుతున్నా, ఏం జరిగింది అమ్మా?
అమ్మా, వీళ్ళిద్దరూ నన్ను పెళ్లి చేసుకుంటా అంటున్నారే.
ఎవరన్నా పెళ్ళి అన్న ఎవరు? మయ్య అన్నాడు పెళ్లి మన ఖర్చు పట్టలేదు వద్దన్నాడు.
అయినా నేషనల్ హైవే రోడ్డు లాంటి పెద్దదాన్ని నేను ఇక్కడ ఉండగా చిన్నదాని మీద కన్నేసింది ఎవడురా? అయినా నా పెళ్లి కాకుండా నా కూతురు పెళ్ళి ఏంటి? నన్ను చేసుకోండి, మీరు ఏ పని చేయనక్కర్లా, అన్ని పనులు నేనే చేసుకుంటా.
అదే నీకైతే అన్ని వైనాలు తెలుసుగా.
నా మాట వినండి అయ్యా, మీ కుడు కుక్కలు తిన, నన్ను చేసుకోండి అయ్యా.
వద్దులే మై అన్నాడు పెళ్లి మన ఖర్చు పట్టలేదు వద్దన్నాడు.
అమ్మా చిత్ర, ఈ కర్రోడు చేసుకుంటానన్నాడే, ఎర్రోడే ఇద్దరు చేసుకుంటామన్నాడా?
ఆ, చేసుకుంటా అన్నారు, చేసుకుంటా అన్నారు.
అయితే ఇద్దరు చేసుకోవే, ఒకడు పోయినా ఒకడు ఉంటాడే.
దేనికి?
అది లారీకి సెకండ్ టైం లాగా యా రూడి పోతే తగిలించుకొని పోవద్దు. నీ అమ్మ కడుపులో మాట శంఖం చూసి పడుస్తాం ఉండాలారా తెలిసిన అసలు పీట్ల మన దగ్గర రకం ఎక్కడ తెచ్చింది?
అమ్మాయికి ఆకలి అవుతుందంటట్టు నేను రక్తం ఇస్తాగా, నా దగ్గర ఉందిగా.
అదే సంచి బయట చేయలేకపోయింది దీన్ని. తీసేది తీసే తీసి మీ అమ్మాయి చెందులో పోయి మాకు వద్దులే వద్దులే బా.
చిల్లర చిల్లర నీకొద్దా? నీకొద్దా? ఆగండి, ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది.
ఏమొచ్చింది?
మీరిద్దరు మా ఇంట్లో నుంచి పోయేటప్పుడు మా ఇంట్లో రెండు వస్తువులు పోయి, మా ఇంట్లో రెండు వస్తువులు పోయి,
ఏమోయి మా ఈ మూడు వస్తువులు మేమెవరు చెప్పుకోవాలా?
మీ మూడు వస్తువులతో మాకు పని లేదు, మా రెండు వస్తువులతోటే. నీళ్ళ బొమ్మ ఒకటి, ప్లేట్ ఒకటి.
ప్లేట్ మా ఓన్ నేను తాడిపత్రిలో కొనుక్కొని పోలేదాన్ని.
ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి, ఈ ప్లేట్ మా చిన్నమ్మాయి.
ఎవరిది అలవంతంగా పెట్టుకోవాలి తప్ప మనోడు ఎవరు? ఈ ప్లేట్ మీ చిన్న అమ్మాయిదా? మీ చిన్న అమ్మాయి ప్లేట్ ఎంత ఉంటుందా మా తెలియదు, మీ పెద్దమ్మాయి పేషన్ మా తెలియదు, నీ పోషణ మా తెలియదు, మీ ఇంట్లో ఏ వస్తువు మా తెలియదు. మీ చిన్న అమ్మాయి ప్లేట్ కింద కొంటుంటదే ముండలారు మోస మోసం చేయాలనుకుంటుంది మొన్న
నువ్వు ఎప్పుడు చూసా?
కింద పుస్తకాలు చూసి ఉండాలనుకుంటుంది నిజంగా.
నిజంగా చూసావా? ఒట్టు.
పట్టు కొరికింది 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 అమ్మ కడుపు మాట. అమ్మా మీ అమ్మాయి కొరికింది నువ్వు ఏడకొరకాలా?
నేను కొరకనండి.
మరేంది మా ఎంటపడ్డారు?
మా అక్క మీ ఇద్దరిని ఇంటికి పిలుచుకురమ్మంది.
ఎందుకు వంట మాస్టర్ వాటర్ బయట ఏకొట్టారా?
అదేం కాదండి, మీరు పొందిన సామి వృత్తి అనుభవం గురించి 6 నెలల పాటు ఊరూరు ప్రచారం చేసి చెప్తే మీ సొమ్ము మీకు ముట్ట చెప్తాను రమ్మని చెప్పమంది.
ఈ సొమ్ము ఎవరి దగ్గర ఉందమ్మా?
ఈ ఊరు కమిటీ వారి దగ్గర ఉందండి.
అయితే ఇంక ఇబ్బంది ఏముంది పంతులు గారు? ఎందుకని మంచి శాంపిల్గా ప్రచారం మొదలు పెట్టుకుని ఇదిగో తీసుకొని పోతుండు. దీంట్లో సరుకు మాత్రం మీరు సామాన్ తినబాకు. ఇదిగో పంతులు గారు ప్రచారం
అయ్యలారా, ఏసే సంపర్కంలోకి పోయి మావలే మీ జీవితాలను మీ సంసారాలను నాశనం చేసుకోవద్దని
మేము అయిందా? మేము ఇప్పుడు మోటార్ బైక్ మేము తిరుగుతున్నాం.
బుద్ధిగా భార్య పిల్లలతో కాపురం చేసుకోమని చెబుతున్నాం.
మనం చేసుకోలేదుగా, మనం చేసుకోలేదు.
ఇంత రంభల వంటి యువతలుండ స్వామి సంపర్కము కోరు సమతలారా, కొని పెంచినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నిడుచుకును నీచులారా, ఎంత పెట్టిన తృప్తి ఎరుగని తప్పుల మెప్పు కోరెడు వెంగళప్పలారా, ఇచ్చకముల నమ్మి ఇల్లు వాకిళ్ళు నమ్మి కోల్పోయి అర్పించు కోరలారా, స్వానుభవము తెలుపుతున్నాను మా ఇరువురి స్వానుభవము తెలుపుతున్నాను.
అది
చచ్చి బ్రతికిన వాడు స్వామి కొంపకు చొచ్చి మిగిలిన వాడు మచ్చుకేమి వసుదలు ఎందుని లేదు దైవము తోడు. ఆ
ఇప్పుడు నా ప్రచారం, ఇప్పుడు నా ప్రచారం. చచ్చి బ్రతికిన వాడు సాలి గొంపలు చచ్చి మిగిలిన వాడు వసుదయందున లేడు దైవంబు తోడు. హరిశ్చంద్ర పద్యాలు సోదరుడు నాలుగు పద్యాలు పాడతాడు. నా పాట.
వారణాసి.